ప్రపంచంలో ఇరవై ఏడు రకాల నాగరికతలు ఉంటే ఒకే ఒక నాగరికత భూమి మీద బతికిందంటే అది భారతీయ నాగరికత. ఈజిప్షియన్స్, తర్వాత పర్షియన్స్, తర్వాత అమెరికన్ నాగరికత, ఇక్కడ జపాన్ నాగరికత, రష్యా నాగరికత, ప్రతి నాగరికత వాళ్ళ యొక్క పుట్టు పూర్వార్తాలతో సహా చిన్నాభిన్నమై నాశనం అయిపోయింది. కానీ భారతదేశానికి సుల్తాన్లు, తర్వాత మహమ్మదీయులు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఎనిమిది వందల సంవత్సరాలు పరిపాలించిన ఈ రోజు మనం భారతదేశంలో ఇప్పటికీ ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించుకొని భారతీయ యొక్క కల్చర్ను కానీ మనం ఈరోజు ఒక వంద కిలోమీటర్ల దూరంలో మన యొక్క భాష, మన యొక్క వ్యవహారం ఎంత చేంజ్ అయినా ఈరోజు మనము మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్నదమ్ములా కలిసినాం అంటే మన భారతదేశంలో మూలాల్లో ఉన్నటువంటి ఒక మన పూర్వీకులు కానీ మనలో ఉంచినటువంటి యొక్క పురాతనమైనటువంటి యొక్క భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఆ విధంగా మనం కలిసిమెలిసి ఉన్నందుకు ఈరోజు భారతదేశంలో ఒక అన్నదమ్ముల వలె ఈరోజు మనం ఈ యొక్క ఈ స్వాతంత్రం ఈ యొక్క ఫలాలను మనం అనుభవించుకుంటూ మన దేశాన్ని ముందు ముందుకు తీసుకుంటూ పోతూ ఇన్ని కోట్ల మంది ప్రజలు ఈ యొక్క రాజ్యాంగాన్ని గౌరవించి ఇన్ని సంవత్సరాలు ఉన్నారంటే ఆ రోజు భారత ప్రధాన బ్రిటన్ పార్లమెంట్లో భారత స్వాతంత్రం చట్టం బిల్లు పాస్ అవుతున్నప్పుడు అక్కడున్న ప్రధానమంత్రి మన దేశాన్ని అవమానిస్తూ మీ దేశాన్ని ఒక మతాలుగా, కులాలుగా, వర్గాలుగా మీరు మీ దేశాన్ని పరిపాలించుకోలేరు, మీరు ఒక రాజ్యాంగాన్ని రచించుకోలేరు, మీ నుంచి కాదని డాక్టర్ అట్లీ అయినటువంటి ఒక బ్రిటన్ ప్రధానమంత్రి మన అవహేళన చేస్తే దాన్ని ఛాలెంజ్గా తీసుకొని అక్కడ ఉన్నటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు కో అఫెన్సివ్ సభ్యుడిగా బ్రిటన్ పార్లమెంట్ ఉన్న ఆయన ఈ యొక్క ఛాలెంజ్ తీసుకొని ప్రపంచంలో అరవై దేశాల రాజ్యాంగాలను కొల్లగొట్టి భారతదేశానికి ఒక గొప్ప అయినటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చిన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి ఈ రోజు ఆ రాజ్యాంగ ఫలాలను కానీ ఆ స్వాతంత్రం యొక్క ఫలాలను మనం అనుభవిస్తున్నాం. అందుకనే రాయప్రోలు సుబ్బారావు అంటారు, ఏ దేశమేగినా ఎందుకాలినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవాన్ని. కాబట్టి మన యొక్క మనం ఏ దేశానికి పోయినా మన యొక్క మాతృభాష, మన కన్న ఊరు, మన కన్న తల్లి, మనతో చుట్టూ పెరిగినటువంటి యొక్క మన వాతావరణాన్ని కానీ మన దేశం యొక్క కానీ మనం ఎప్పుడు మనము మర్చిపోకూడదు. ఈ దేశంలో పుట్టినందుకు గర్వంగా నిజంగా మన అందరం చాలా సంతోషపడాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో తెలుగువారిగా పుట్టినందుకు కూడా ఎంతో సంతోషపడాలి. ఎందుకు ఇంత గొప్ప మాట చెప్తున్నానంటే ప్రపంచంలోని ఒక ఎన్నో వేల భాషలు ఉన్నాయని తెలుగు భాషలో ఉన్న మాధుర్యాన్ని ఎంతోమంది కవులు గుర్తు చేసుకొని సిపి బ్రౌన్ అనేటువంటి ఒక మన యొక్క వేమన పద్యాలను తర్జుమా చేసింది. మన యొక్క భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి యొక్క పౌరులు ఇంతగానో ఒక వంద కిలోమీటర్లకు వారి యొక్క వ్యవహారం కానీ భాష కానీ డిఫరెంట్గా ఉన్న మతాలు, కులాలు, వర్గాలు ఉన్నా ఇప్పటికి మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మనం ఈ రోజు కలిసినామంటే ఆ రోజు మన దేశాన్ని కానీ మన సంస్కృతిని కానీ మన భాషను కానీ కామెంట్ చేసినటువంటి యొక్క ఆ పాశ్చాత్య పెద్దలకు చెంప చెంప చెల్లు అనే విధంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు మనము ఇంత హ్యాపీనెస్గా భావి తరాలకు బాసట వేసుకుంటూ ప్రపంచంలో ఇప్పుడు భారత ఐదో స్థానంలో ఉంది. ఇంకా మున్ముందుకు ముందుకోవడానికి ప్రతి భారతీయుడు కానీ ఈ యొక్క భార సర్వేపల్లి రాధాకృష్ణ చెప్పినట్టు భారతదేశం యొక్క భవిష్యత్తు ఎక్కడున్నో నాలుగు గోడల మధ్య ఉన్న తరగతి గదిలో ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి యొక్క ఈ చిల్డ్రన్స్ వీళ్ళే రేపు దేశానికి కాబోయేటువంటి గొప్ప పౌరులు అవుతారు. గొప్ప గొప్ప స్థానాల్లో ఉండి మన దేశానికి కానీ మనకు సేవ చేసి కానీ మన దేశాన్ని ముందు తీసుకుపోతారని ఆశిస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ఇండిపెండెన్స్ డేకు పురస్కరించుకొని ఇంతమంది పెద్దలు, చిల్డ్రన్స్ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరోసారి మీ అందరికీ భారత స్వాతంత్రం యొక్క డెబ్బై ఎనిమిది పురస్కారాలు పుంజుకున్నందుకు మన యొక్క పూర్వీకులను మనం అంద అందరిని గుర్తు చేసుకొని, ఎందరో వీరుల త్యాగఫలం ఈ రోజు మనం నేటి అనుభవిస్తున్నటువంటి యొక్క స్వతంత్ర ఫలాలు ఇంకా మళ్ళీ మును ముందు వాళ్ళందరూ గుర్తు చేసుకుని ఆ మహనీయుల యొక్క మన తెలంగాణ రాష్ట్రానికి ఆవిర్భావానికి పునాది వేసినట్టు ప్రొఫెసర్ జయశంకర్ సార్తో మేము యూనివర్సిటీలో చదివినప్పుడు సారు మా పక్కన ఉన్నటువంటి ఒక యూనివర్సిటీలో ఇఫ్లీ యూనివర్సిటీ దానికి వైస్ ఛాన్సలర్గా ఉండే ఆయన ఎంపటి కానీ కొండా లక్ష్మణ్ బాపూజీ ఎంపటి ఆ రోజు యూనివర్సిటీలో మేము చదివినందుకు వాళ్ళందరితోన కలిసిమెలిసి వచ్చిన మన రాష్ట్రానికి వచ్చిన శ్రీకృష్ణ కమిటీతో కలిసిన వ్యక్తిలో నేను ఒకని, ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కలిసిన వ్యక్తిలో ఆ యొక్క ఉద్యమంలో కూడా మేము కలిసిమెలిసినందుకు అవన్నీ ఆ గుర్తులు చేసుకుంటుంటే నిజంగా మరో స్వతంత్రం కొరకు పోరాడి అన్నంత అనుభూతి వచ్చింది. ఆ ఈ రోజు వాస్తవంగా ఈ మహనీయులను గుర్తు చేసుకోవడం, ఎందుకంటే అంబేద్కర్ గారు మనకు ఒక గొప్ప, ఎవరికి తెలియని ఒక గొప్ప అంశం లాస్ట్ చివరిగా చెప్తా ముగిస్తా. పంతొమ్మిది వందల ముప్పై రెండులో మన ఇండిపెండెన్స్ కన్నా పదిహేను సంవత్సరాల పూర్వమే సముద్రంలో ప్రయాణిస్తూ నలభై ఐదు రోజులు సముద్రంలో ప్రయాణిస్తూ జలుబు, దగ్గు, జ్వరం వచ్చినా పోయి అక్కడ ఉన్న రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని ప్రతి ఒక్క నా దేశంలో ఉన్న ప్రతి భారతీయునికి ఓటాకు కావాలని ఆయన పోరాడి మన ఇండిపెండెన్స్ కన్నా పదిహేను సంవత్సరాల ముందే మనకు ఓటాకు తీసుకొచ్చిండు. ఈ రోజు ఇంత గొప్పనైనటువంటి మన భారతదేశం స్వాతంత్రం కన్నా పూర్వమే మనకి ఇండిపెండెన్స్ కన్నా ముందే మనకి యొక్క గొప్పనైన ఓటాకు ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ ఓటాకును కూడా ప్రతి ఒక్కరు నెక్స్ట్ కూడా లోకల్ ఎలక్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి. సో ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన చిల్డ్రన్స్ అందరికీ శుభాభివందనాలు తెలుపుతూ thanks.